అతను ఒక ఉద్యోగానికి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వెళ్ళే వారికి అధికారుల ముందుకు వెళ్ళాడు. కూర్చున్న వెంటనే నీ ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యావు, రేపటి నుంచి వచ్చి నీవు ఉద్యోగంలో జాయిన్ అయిపోమన్నారు. అతనికి ఏం అర్థం కాల. అసలు నన్ను ఇంటర్వ్యూ చేయలేదు, అసలు నిన్ను నా సర్టిఫికెట్లు కూడా నువ్వు అడగలేదు, అలాగే సర్టిఫికెట్లు చూసావు అంతే, నాకు మీరు ఉద్యోగం ఎందుకు ఇచ్చారు అని అడిగాడు. అప్పుడు సీసీ కెమెరాలో మొత్తం చూశాను అన్నాడు ఆయన. సీసీ కెమెరాలో చూశారా, ఏం చూశారు అని అడిగాడు. అప్పుడు ఆ బాస్ ఒక విషయం చెప్పాడు. ఈ యవనస్తుడు ఇంటి దగ్గర నుంచి ఉద్యోగం వచ్చేటప్పుడు ఈ కంపెనీ ఆఫీస్కి వచ్చేటప్పుడు మొదటి ఫ్లోర్లో వస్తూ వస్తుండగా ఈ చైర్స్ అన్నీ కూడా ఈ చైర్స్ అన్నీ కూడా చిందరవందరగా పడి ఉన్నాయి. అప్పుడు ఆయన ఆయన వచ్చి ఈ చైర్స్ అన్నీ కూడా చక్కగా చక్కగా పెట్టి వరుస క్రమంలో పెట్టి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన మెట్లు ఎక్కుతూ ఉన్నప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నప్పుడు అవన్నీ కూడా లైట్స్ అన్నీ కూడా వేస్ట్గా వేసి ఉన్నాయి. వెంటనే అయ్యో కరెంట్ అంతా కూడా ఇదైపోతుంది అని ఆయన లైట్స్ అన్నీ ఆపేసాడు, లైట్స్ ఆపేసాడు. అలాగా ఇలా వెళ్తున్నప్పుడు థర్డ్ ఫ్లోర్లో సింక్లు అన్నీ కూడా వాటర్ ట్యాపులు ఇప్పున్నాయి. అయ్యే నీళ్ళన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి, ఎవరికి వాళ్ళు ట్యాప్ ఇప్పి వెళ్ళిపోయాడని ట్యాపులన్నీ కట్ చే కట్టేసి వెళ్ళాడు. ఈ విధంగా ఇవన్నీ చేసి ఆఫీసులో కూర్చున్నాడు. కూర్చునే ఇంటర్వ్యూకి వెళ్ళాడు. చూసిన వెంటనే ఇవన్నీ కూడా అధికారులు సీసీ కెమెరాలో చూశారు. అప్పుడు చెప్పాడు, నీకంటే ముందు వచ్చిన వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేయలేదు, కానీ వాళ్ళు సెలెక్ట్ కావలేదు. నీవు ఇంటర్వ్యూకి వచ్చావు, నిన్ను కూడా సీసీ కెమెరాలో చూశాను, నీ ప్రవర్తన చూశాను, నీ బాధ్యతను చూశాను, అందుకే నీలాంటి వాడు ఈ కంపెనీకి చాలా ఉపయోగపడతాడు. ఒకటి కంపెనీకి ప్రవర్తన ముఖ్యం, రెండు బాధ్యత ముఖ్యం, మూడు చాలా అన్ని విషయాల్లో వ్యర్థంగా అయిపోతాం సేవ్ చేసావు. ఒక పవర్ కానీ వాటర్ కానీ ఇవన్నీ కూడా వేస్ట్ చేయకుండా, సమయాన్ని వేస్ట్ చేయకుండా చాలా జాగ్రత్త పడుతున్నావు. నీలాంటి వాడే ఈ కంపెనీకి మరి ఉపయోగపడినవాడు వాడు ఉపయోగపడినవాడు వాడు. తర్వాత నీ వల్ల ఈ కంపెనీకి అనేక లాభాలు చేకూరుస్తాయి. కాబట్టి నిన్ను మేము సీసీ కెమెరాలో చూసి ఈ ఉద్యోగానికి సెలెక్ట్ చేసాం. కాబట్టి అందరి ప్రవర్తన చూసాం, నీ ప్రవర్తన కూడా చూసాం, నువ్వు వచ్చి రేపు జాయిన్ అయిపో అని చెప్పని ఒక మంచి జీతం, ఒక మంచి ఒక కారు, ఒక మంచి వాళ్ళకి క్వార్టర్స్ బంగళా ఇచ్చి అతన్ని ఆ కంపెనీకి ఒక ఉన్నతమైనటువంటి అధికారిగా అతన్ని నియమించాడంట. దేవుని స్తోత్రం కలిగినగా. అసలు ఇది ఎలా జరిగింది అని ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తన తల్లిని తన తండ్రిని గట్టిగా హత్తుకుని ఏడుస్తున్నాడు, మమ్మీ మమ్మీ మీరు నాకు చేసింది మంచిదే, మీరు నన్ను తిట్టడం మంచిదే అన్నాడు. ఏమైంది నాన్న? నేను చిన్నప్పటి నుండి నేను పడుకున్నప్పుడు లే లేచి ఇల్లంతా కూడా చిందరవందరగా ఉందిరా, శుభ్రంగా ఇవన్నీ కూడా సోఫాలను సర్దు అన్నావు. ట్యాపులో నీళ్ళని వేస్ట్ చేయవద్దు సింక్లో, ఆ సింక్ అంతా కూడా శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసిన వెంటనే ఆ ట్యాప్ కట్టే అని తిట్టేదానివి. ఆ విధంగా మరి కరెంటు వేస్ట్ చేస్తావు ఎందుకు నాయనా, నువ్వు లేనప్పుడు కరెంటు వేస్ట్ చేస్తావు ఎందుకు, అవన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేయి అని చెప్పేదానివి. నాకు చాలా చిరాకేసేది. ఏదో ఒక ఉద్యోగం చూసుకుని ఎప్పుడు నన్ను తిడతా ఉంటారు, చిన్నదానికి పెద్దానికి తిడతా ఉంటారు, ఆ రూమ్ క్లీన్ లేదని అంటారు అని ఒక ఉద్యోగం చూసుకుని మేము నుంచి నేను వెళ్ళిపోద్దాం, దూరం వెళ్ళిపోదాము, ప్రశాంతంగా ఉందాం అనుకున్నాను. కానీ అది నా మంచి కోసమే మీరు తిట్టారని, నా మంచి కోసమే ఈ యొక్క క్రమశిక్షణ నేర్పించారని నాకు ఇంటర్వ్యూకి వెళ్ళాక తెలిసిందమ్మా. నన్ను ఏమీ క్వశ్చన్లు అడగలేదు. ఇక్కడ నాకు మీరేమి నేర్పించాడో అక్కడ నేను వెళ్ళి అది చేశాను, అది సీసీ కెమెరాలో చూశారు, వాళ్ళు నన్ను ఉద్యోగానికి సెలెక్ట్ చేశారు. మీరు చేసింది, మీరు నన్ను గద్దించింది, ఈరోజు నాకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది, నా మేలుకే జరిగింది అని తల్లిదండ్రులను క్షమాపణ కోరి తల్లిదండ్రులను హత్తుకున్నారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు ప్రియమైన యవనస్తులారా, యవన బిడ్డలారా, తల్లిదండ్రులను మన కోసమే చెబుతారు, తల్లిదండ్రులు మన కోసమే చెబుతారు. అందుకని తల్లిదండ్రులను గద్దించినప్పుడు మనం విసుకవద్దు అని రాయబడింది. అందుకని ఈరోజు మన జీవితాల్లో కూడా మన పేరెంట్స్ ఏది చేసినా అది మన క్షేమం కోసమే చేస్తారు. కొన్ని సమయాల్లో మనకు అనిపిస్తుంది, ఏంటి పద్దాక చదవమంటారు, ఇప్పుడు ఇప్పుడు చదవమంటారు ఏంటి అని అంటారు. తర్వాత పడుకో, ఎక్కువ టైం ఎందుకు సెల్ ఫోన్ చూస్తావు, నీకు టైం వేస్ట్ చేసుకుంటావు ఎందుకు, పడుకుని ఎర్లీగా లేచి నువ్వు చదువుకుంది కానీ అంట. తర్వాత సెల్ ఫోన్లో టైం వేస్ట్ చేసుకోవద్దు, ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో అని చెప్తున్నప్పుడు మనకు విసుగు పడుతూ ఉంటుంది యవనస్తులకి. కానీ ఆ తల్లిదండ్రులు చెప్పేది నీ క్షేమం కోసమే, నీ మేలు కోసమే అని మర్చిపోవద్దు. దేవుని స్తోత్రం కలిగినగా. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక రాయబడింది, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, పిల్లలారా మీ తల్లిదండ్రులకు మీరు లోబడి ఉండండి.
మీ ఎదుటివాని ఎడల దీన మనస్సు కలిగి ఉండండి. దీన మనస్సుతో మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చిస్తాడు అని బైబిల్ రాయబడింది. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు ఏం చేయండి? మీరు లోబడి ఉండండి. ఈరోజు లోబట్టం మనం నేర్చుకుంటే లోబట్టం నేర్చుకుంటే నీ జీవితంలో అనేకులకు నేను దీవెనకరంగా మారుస్తాడు. మనం లోబడాలి. లోబట్టు నేర్చుకున్నప్పుడే, తల్లిదండ్రులు చెప్పిన మాటకు లోబడినప్పుడు, విధేయత చూపించినప్పుడు ఆ విధేయత మనల్ని హెచ్చిస్తుంది. పేతురు రాసిన పేతురు భక్తుడు చెప్తుంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనంలో మనం మనం చూసినట్లయితే ఇదే అని అంటాడనమాట. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు ఏం చేయండి? మీరు మీరు లోబడి ఉండండి. మీ పెద్దలకు పెద్దలకు లోబడి ఉండండి అంటాడు. ఒకటి లోబట్టం నేర్చుకోవాలి. మాట్లాడితే ఈ రోజున చాలామంది ఎదురు తిరుగుతున్నారు, ఎదురు సమాధానం చెప్తున్నారు. జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రులు మాట గద్దింపునకు లోబడివాడు చెప్పమంటారండి జ్ఞానవంతుడు అవుతాడని దేవుని వాక్యం రాయబడింది. గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడని రాయబడింది. తల్లిదండ్రులు చెప్పిన మాటని మనకు అవిధేయత చూపిస్తే మనం పశువుతో పోల్చేది దేవుడు. జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రుల మాటకు లోబడే తత్వం ఎవరికి ఉంటుందో వారి జీవితాలు ఆస్వాదించబడతాయి. పెద్దలకు మీరు లోబడి ఉండండి అన్నాడు ఆయన. రెండో మాట ఏమన్నాడు అంటాడంటే, ఆయన మీరు ఎదుటివారి దీన మనసు కలిగి ఉండాలి. ఏ మనసు కలిగి ఉండాలండి? ఎదుటివాని ఎడల, ఒక సేవకులకైనా కావచ్చు, ఎదుటి పెద్దలకైనా కావచ్చు, కాలేజీలో లెక్చరర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు, పెద్దలైన వారికి మన దీన మనసు కలిగి బ్రతకాలి, దీనత్వం ధరించుకోవాలి. మూడవదిగా ఆయన అంటాడు, దీన మనస్సును ధరి వస్త్రము మిమ్మల్ని అలంకరించుకోండి అన్నాడు. అలంకరించుకుంటే వస్త్రాలతోనో జడలతోనో లేదా డ్రెస్అప్తోనో కాదు, ఏమని సాధువైనట్టు మృదువైనట్టు అక్షయమైన అలంకరణ మీరు ధరించుకోండి అని ప్రభు చెప్పాడు. ఈరోజు అలాంటి మనం ధరించుకున్నట్లయితే నీ జీవితంలో కూడా అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేస్తాడు. అందుకని జ్ఞాపకం చేసుకోండి, మనం ఎదుటివాని ఎడల మనం లోబడి తత్వం నేర్చుకోవాలి. ఎంత తల్లిదండ్రులు మనం ఎంత పెద్దవారు ఎదిగినా లోబడి తత్వం నేర్చుకోవాలి. అప్పుడు మనం ఆ గద్దింపునకు లో పెద్దలకు లోబడి ఉండాలి. రెండోది దీన మనసు కలిగి ఉండాలి. మూడోది మమ్మల్ని మళ్ళీ మనం సత్ప్రవర్తనతో అలంకరించుకోవాలి. అప్పుడు దేవుడు తగిన సమయమందు నేను మిమ్మల్ని ఏం చేస్తాను, హెచ్చిస్తానని చెప్పాడు. ఈ యవనస్తుడు అదే చేశాడు. తల్లిదండ్రుల మాట ఆడు చిరాకు పడ్డా లోబడ్డాడు.
గద్దెంపుకి అన్ని సర్దాడు. ఒక రోజు వచ్చింది, ఆ తల్లిదండ్రులు చెప్పిన దాన్ని పాటించాడు, అతను ఉద్యోగాన్ని సంపాదించాడు. ఆ సమయం జరిగింది, సీసీ కెమెరాలో చూశారు వాళ్ళు. బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, ఈరోజు నువ్వు చేసిందంతా కూడా దేవుడు సీసీ కెమెరాలో చూస్తున్నాడు. అదే రెండవ దినవృత్తాంతం గ్రంథం మనం మనం చూసే పదహారు అధ్యాయం తొమ్మిదవ వచనం రాయబడింది, యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తుందంట. ఈరోజు దేవుని కనుదృష్టి నేను చూస్తుంది. అందుకనే బైబిల్ గ్రంథం రాయబడింది, యోసేపుతో తండ్రి చెప్తాడు, నాయనా మీరు అన్నలకి నువ్వు భోజనం తీసుకెళ్ళు అంటే తండ్రి మాటకు లోబడి భోజనం తీసుకెళ్ళాడు. పొతీఫర్ ఇంట్లోకి వెళ్ళి బానిసగా పనిచేయమంటే యోసేపు పనిచేస్తున్నప్పుడు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు లోబడ్డాడు. అతను సాధువుకు పెద్దల ఎదుట కూడా లోబడ్డాడు యోసేపు. తగిన సమయం వచ్చింది, తన పరిశుద్ధతతో అలంకరించుకున్నాడు యోసేపు. తగిన సమయం వచ్చింది, యోసేపుని దేవుడు హెచ్చించాడు. ఈ రోజున దావీదు నేర్చుకున్నాడు, తల్లిదండ్రులు లోబడ్డాడు. నాయనా మందను కాయంటే అడవిలోకి వెళ్ళి మందను కాశాడు. అక్కడ ప్రార్థన నేర్చుకున్నాడు, అక్కడ వాద్యాలు వాయించడం నేర్చుకున్నాడు, సితార వాయించడం నేర్చుకున్నాడు, అక్కడ ఒడిసెలు విసరడం నేర్చుకున్నాడు. ఏది నేర్చుకున్నాడో అదే అతన్ని గొప్ప రాజుగా చేసింది. ఈరోజు నువ్వు చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, పరిశుద్ధంగా జీవించడం నేర్చుకోవాలి. అందుకని యెహోవా గద్దించిన నరుడు ధన్యుడని చెప్పాడు. యేసు ప్రభు కూడా మనం సీసీ కెమెరాలో చూస్తున్నాడు, పెద్దలైన వారిని పిల్లలను చూస్తున్నాడు. ఆయన చూసి ఆయన యథార్థవంతులు బలపరుస్తాడు. తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. కాబట్టి మీరు లోబడి ఉండండి. రెండోది, మీరు దీనమనస్సు కలిగి ఉండండి. మూడోది, మీరు సత్ప్రవర్తనతో ప్రార్థనతో మీరు అలంకరించుకోండి. దేవుడు తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించునుగాక. ఆమేన్. ఆమేన్.